రక్షించండి, రక్షించండి.
ఏమి జరిగినది? ప్రహ్లాదుడు ఏమైనాడు? ఏమైనా ప్రమాదమా? మీ హింసలకు తాళలేక మూర్ఛిల్లినాడా?
లేక వధించినారా?
లేదమ్మా, మేము ఎంత మోదినను మా రెక్కలు విరిగినవే కాని అతడు చలించనే లేదు తల్లి.
అబ్బా అనలేదు, కంట నీరైనా పెట్టలేదు.
పైగా మా గదలతో మా శిరస్సులే పగిలి తల్లి.
మరి కుమారుడెక్కడా? నాయనా ప్రహ్లాద, నాయనా ప్రహ్లాద, నాయనా ప్రహ్లాద, గదా ప్రహారములచే నీ శరీరము ఎంత సృక్కినదో కదా.
లేదమ్మా, నాకు దెబ్బలే తగులలేదు.
ద్రోహులారా, బాలుని కనికరించి నా ఆజ్ఞను ఉల్లంఘించి పైగా అబద్ధములు పలుకుతున్నారా? దండనాయక! ప్రహ్లాద కుమార, పుత్రుడవని నిన్ను కనికరింతునని మాత్రం ఆశించవలదు. మించిపోలేదు. ఇప్పటికైనా నువ్వు హరిభక్తి మాని నన్ను శరణు వేడుము నాయన.
తండ్రి, హరినామం కన్నా మానవునకు వేరు తరుణోపాయం గలదా?
పితృద్రోహి, నీవు పుత్రుడవు కావు, పితృహంతకుడవు.
హరిహరి,
మూయించదని నోరు శాశ్వతమగ. దండనాయక!
పంచాబ్దంబులవాడు తండ్రి నగునా పక్షంబు నిందించి యత్కించిత్ భీతియులేక విష్ణున్ అహితున్ కీర్తించుచున్నాడు. వలదంచు చెప్పిన మానడు అంగమున పుత్రాకారతన్ జాతి జన్మించన్ వీని వధించి రెండు ధనుజుల్ మీ మీ పటుత్వంబుల.
పుత్రాకారమున జనించిన ఈ కులద్రోహిని సంహరించి దానవ కులము నిర్దోషము చేసిరండు.
నాథ, ఇది ఏమి ఘోరము? ఒక్కగానొక్క బిడ్డ మన వంశాంకురం.
వంశాంకురము కాదు, వంశనాశనమునకై పుట్టిన చీడ పురుగు.
నమో హిరణ్యాయ నమః.
మునీంద్ర, నా నాథుడు ఆవేశమున కన్న కుమారునే సంహరించుటకు తలపడినారు. మహాత్ములు, మీరైనను వారిని శాంతపరచండి.
హిరణ్యకశ్యప,
చాలించు, నీ ఉపదేశంలో నాకు అనవసరం.
అమ్మా, నీ నాథుడు ముల్లోకాధిపతి. ఆయనది వజ్ర సంకల్పము. ఒకరు చెప్పిన వినువాడు కాదు, చెప్పుటయు అంత శ్రేయస్కరము కాదు.
అయ్యో, ఈ ఘోరము నేనెట్లు చూడగలను? నాయన ప్రహ్లాద, నీ మొండితనము మానరా. నా గర్భశోకము తప్పించి నన్ను రక్షించురా తండ్రి, నన్ను రక్షించు.
ఎందుకమ్మా దుఃఖము? మరణం అందరికీ సహజమే కదా. ఏనాడు ఒకనాడు అందరూ చావలసినదే.
విన్నారా కుమారుని పలుకులు విన్నారా? మీ హృదయం కరుగలేదా? కన్న బిడ్డపై ఇంత కాఠిన్యము తగున?
అమ్మా, తండ్రి గారు నిందించవద్దు. ఆయనకు నాపై అమితమైన ప్రేమ కాబట్టే ఇంత చిన్న వయసులోనే భవబంధములను ఉండి విముక్తి ప్రసాదించుచున్నాడు.
అలా అనకు నాయనా, అలా అనకు, నేను భరించలేను తండ్రి.
ఏడవకమ్మా, నీ వంటి పుణ్యాత్మురాలు కడుపును పుట్టినాను గనుకునే నాకు ఇంత త్వరలో విమోచనము లభించుచున్నది.
ప్రహ్లాద, నాయనా, ప్రహ్లాద,
దండనాయక, జాగుసేయక ఈ కులద్రోహిని వధించిరండు.
ఒక్క నిమిషం వ్యవధివ్వండి.
లీలావతి, లీలావతి, లీలావతి.
జీవము నీవే కదా దేవా, జీవము నీవే కదా, బ్రోచే భారము నీదే కదా, నా భారము నీదే కదా. జనకుడు నీపై కినుక వహించి నన్ను వధింప మదినెంతే, జనకుడు నీపై కినుక వహించి నన్ను వధింప మదినెంతే, చంపేదెవరు సమసేదెవరు, చంపేదెవరు సమసేదెవరు, సర్వము నీవే కదా స్వామి, సర్వము నీవే కదా స్వామి.
ఏమి ఆశ్చర్యము!
ఇతనిలో ఏదో మాయా ప్రభావం ఉన్నది.
ఇతనిని వధింపకున్న మహారాజు మనలను వధించుడు తథ్యము. తీసుకురండి.
ప్రభు,
నిన్నే గాని పరుల నెరుంగా రావే వరదా బ్రావగ రావే వరదా వరదా అని మొరలిడగా కరి విభుగాచిన అని మొరలిడగా కరి విభుగాచిన స్వామి విని ఉండ భయమేలనయ్యా.
పోనివ్వండి.
జీవము నీవే కదా దేవా, జీవము నీవే కదా, బ్రోచే భారము నీదే కదా, నా భారము నీదే కదా.
ఏమిటి మాయా?